Welcome to Law Learner. ఈ వీడియోలో మనం Donoghue versus Stevenson కేసు గురించి వీడియో తెలుసుకుందాం. ముందుగా కేసు ఫ్యాక్ట్స్ మనం అబ్జర్వ్ చేస్తే, మిసెస్ డొంగ్యూ ప్లేసి ఒక కేఫ్కి వెళ్ళారు. ఆమె స్నేహితురాలు ఆమె కోసం ఒక జింజర్ బీర్ కొనుగోలు చేసింది. ఆ సీసా ముదురు రంగులో ఉండి లోపల ఏముందో కనిపించేది కాదు. కొంత తాగిన తర్వాత మిగతా పానీయాన్ని ఆమె ఐస్ క్రీమ్ పై పోసింది. అప్పుడు అందులో కుళ్ళిపోయిన నత్త తేలుతూ కనిపించింది. దాంతో ఆమెకు గ్యాస్ట్రో ఎంటరైటిస్ వచ్చింది. ఆ పానీయం ఆమె స్వయంగా కొనలేదు కాబట్టి కేఫ్తో ఆమెకు సంబంధం లేదు. అందువల్ల ఆమె తయారీదారుపై స్టీవెన్పై కేసు వేశారు. లార్డ్ అట్కిన్ ప్రసిద్ధమైన నైబరింగ్ ప్రిన్సిపల్ను ప్రతిపాదించారు. మీ చర్యలు లేదా మీ నిర్లక్ష్యం వల్ల మీ పొరుగు వారికి హాని కలగవచ్చును. సహజంగా ముందే ఊహించగలిగితే అలాంటి హాని జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత మీపై ఉంటుందని ఆయన తీర్పు ఇచ్చారు. ఇక్కడ పొరుగువారు అంటే మీ చర్యల వల్ల నేరుగా లేదా సన్నిహితంగా ప్రభావితమయ్యే వ్యక్తులు. ఈ కేసు యొక్క ప్రాధాన్యత మనం అబ్జర్వ్ చేస్తే, ఈ కేసు ఆధునిక నిర్లక్ష్యం అంటే నెగ్లిజెన్స్ అనే దానికి పునాది వేసింది. ఒప్పందం లేకపోయినా తయారీదారులు తమ ఉత్పత్తులను వినియోగించే తుది వినియోగదారుల పట్ల జాగ్రత్త వహించాల్సిన బాధ్యత కలిగి ఉంటుందని ఇది స్థాపించింది. అంటే డ్యూటీ ఆఫ్ కేర్ని స్థాపించింది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please subscribe my channel. Thank you for watching video. జై హింద్.